తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు. ములుగులో భూకంప కేంద్రాన్ని గుర్తించిన అధికారులు. ప్రకంపనల తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ మూడుగా నమోదు. నేడు పెద్దపల్లిలో యువ వికాస విజయోత్సవ సభలో పాల్గొనున్న ముఖ్యమంత్రి. యువతకు నియామక పత్రాలు అందజేత, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్న రేవంత్ రెడ్డి. మహారాష్ట్ర బీజేపీ శాసనసభాపక్ష నేతగా దేవేంద్ర ఫడ్నవీస్ ఏకగ్రీవ ఎన్నిక. ముంబై ఆజాద్ మైదానంలో రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. ఉత్తరప్రదేశ్ సంబల్ పర్యటనకు బయలుదేరిన కాంగ్రెస్ ఎంపీలు. గాజీపూర్ సరిహద్దుల్లో రాహుల్తో సహా ఇతర నేతలను అడ్డుకున్న పోలీసులు. స్వర్ణ దేవాలయంలో పంజాబ్ మాజీ ఉప ముఖ్యమంత్రిపై కాల్పులు. త్రుటిలో తప్పించుకున్న సుఖ్బీర్ సింగ్ బాదల్. కాల్పులకు పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు.